మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ అనుబంధ సంఘాల రామ్ నియోజకవర్గంలో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఇన్ఛార్జిగా డాక్టర్ సామ్రాట్ మధుమాదిగా అను నేను ఇన్ఛార్జిగా వచ్చాను నాతో పాటు కో ఇన్ఛార్జిగా డాన్సీను జిల్లా అధ్యక్షులు సవరపు భైరవమూర్తి అదేవిధంగా తమ్ముడు సిర్రా సురేష్ మరియు సీనియర్ నాయకులు శేఖరు ఆనందు సురేషు మిగతా యూత్ నాయకులందరూ కూడా హాజరయ్యారు ఈ యొక్క రామచంద్రాపురంలో నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోనూ నూతన ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఎంఎంఎస్ ఎంఎస్ఎఫ్ ఎంఈఎఫ్ ఎంవైఎస్ ఎంజేఎఫ్ కమిటీలు నూతన కమిటీలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం ఆ క్రమంలో ఈరోజు మూడు మండలాలకు సంబంధించినటువంటి నాయకత్వం ఈ సమావేశంలో హాజరైంది అందులో భాగంగా నవయుగ అంబేద్కర్ మహాజన నేత మహాజనుల వైతాలికులు పద్మశ్రీ మందాకృష్ణ మాది గారి యొక్క ఆదేశాల మేరకు జాతీయ కమిటీ తీర్మానం ప్రకారంగా ప్రతి గ్రామంలోనూ గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలి జెండా దిమ్మెలు లేనటువంటి ప్రతి గ్రామంలోనూ జెండా దిమ్మలు నిర్మించి నిర్మించాలి అదేవిధంగా మాదిక రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి అదేవిధంగా పద్మశ్రీ మందాకృష్ణ మాది గారి యొక్క జన్మదినాన్ని కూడా రంగరంగ వైభవంగా పండగ వాతరా వాతావరణంలో సంబరాలు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జీలుగా నియమించబోతున్నాం ఎంఎస్పికి ఇన్ఛార్జీలుగాను ఎంఆర్పిఎస్కి ఇన్ఛార్జీలుగాను నియమించబోతున్నాం ఈ యొక్క ఇన్ఛార్జీలు వీళ్ళకి పదవులు కాదు ఇవి వీళ్ళు నూతన కమిటీలను ఎన్నిక చేయడానికి బాధ్యతలు ఇస్తున్నాము వీళ్ళు గ్రామాలు మండలాలకు వెళ్ళి గ్రామ కమిటీలు వేసుకొని మరి పన్నెండవ తేదీ తర్వాత మండల సమా మహాసభలు నిర్వహించుకోవాలి ఆ మండల సభ తేదీలు వచ్చేలోపే ఈ రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో పూర్తిగా గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి మండల మహాసభలకి డేట్ ఇస్తాం ఆ డేట్ రోజు ఆ గ్రామ నాయకత్వం అంతా వస్తే ఆ గ్రామ నాయకుల యొక్క ఆధ్వర్యంలో నూతన ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నాయకులను ఎన్నుకోవడం జరుగుతుంది ఆ తర్వాత ఈ యొక్క ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని కృష్ణమాది గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ముప్పై సంవత్సరాలుగా మొదటి తరం నాయకులు ఎవరైతే ఎంఆర్పిఎస్లో పనిచేసి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆ రోజు గౌరవించుకోవాలి ఆహ్వానించాలి వారికి సన్మాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లాగే ముప్పై సంవత్సరాలుగా ఈ ఉద్యమానికి శ్రేయోభిలాసులు అభిమానులు అదేవిధంగా కుల సంఘాలు ప్రజా సంఘాలు స్వచ్ఛంద సంస్థలు రాజకీయ పార్టీలు కుల మతాలకు అతీతంగా మనకు సహాయ సహకారాలు అందించినటువంటి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి వాళ్ళని కూడా గౌరవించుకొని సహపంక్తి భోజనాలతో పాటు సంబరాలు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లాగే ఆ రోజు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు వివిధ రూపాలలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేపట్టాలని తెలియజేస్తున్నాం అందుకనే రామచంద్రాపురం నియోజకవర్గంలో ఈరోజు సమావేశాన్ని దిగ్విజయం చేసినటువంటి ప్రతి నా మాదిగ బిడ్డకు పేరు పేరు నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ యొక్క రామచంద్రాపురం నియోజకవర్గంలో మూడు మండలాలు ఉన్నాయి ఆ మండలాలు కూడా త్వరలోనే సభలు ఆధ్వర్యంలో ఎన్నిక చేసినటువంటి నాయకత్వంతో పాటు మిగతా సీనియర్ నాయకత్వము ఎంఎస్పి నాయకత్వం అంతా కలిసి వాళ్ళ వాళ్ళ గ్రామాలలో ఈ యొక్క సంబరాలు చేసుకోవాలని చెప్పి పిలిపిస్తున్నాం అంతేకాకోకుండా రాబోయే కాలంలో ఈ యొక్క సంబరాల సందర్భంగా అన్ని కులాలకు అన్ని కులాలలో అణగారిన వర్గాలకు పేద వర్గాలకు అండగా ఉంటామనేటువంటి సంకేతాన్ని కూడా ఈ యొక్క సంబరాల ఆధ్వర్యంలో జాతికి జాతికి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉందని ఉన్నదని ఈ కార్యక్రమాలలో అన్ని కులాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఎంఆర్పిఎస్తో కాకకుండా ఎంఎస్పి ఆధ్వర్యంలో అన్ని కులాలకు అండదండగా మేమున్నాము అని కృష్ణమాది గారి నాయకత్వంలో భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి అదే క్రమంలోనే సమాజ స్థాపన కోసం గారు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నింటినీ కూడా ఇప్పటిదాకా మాదిగా మాదిగేతరులకే కాకోకుండా మాదిగా ఉపకులాలకే కాకోకుండా సమాజంలో ఉండబడే అన్ని కులాలకి కూడా ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకురావడం జరిగింది ఉద్యమం ద్వారా అదేవిధంగా వికలాంగులకు పెన్షన్ విషయంలో అన్ని కులాలలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఉద్యమ రూపంలో సాధించడం జరిగింది వృద్ధులు వితంతువులు ఒంటరి మహిళలకు కూడా కృష్ణమాది గారి నాయకత్వంలో మరి పెన్షన్కి పెన్షన్ రావడానికి ఉద్యమం చేసే వారికి అందుబాటులో మరి ఉద్యమం ద్వారా అందివ్వడం జరిగింది అట్లాగే ఉద్యోగులకు ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు రిజర్వేషన్లలో ప్రమోషన్లు కూడా ఉద్యమం ద్వారానే వచ్చాయి కృష్ణమాది గారి ఉద్యమం ద్వారా ఈరోజు ఉద్యోగులందరూ కూడా వర్గీకరణ జరిగిన తర్వాత మొట్టమొదటిసారి మాకు ఇన్ని ప్రమోషన్లు వచ్చినాయి మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నా మాకు ఏ ప్రమోషన్ రాలేదు మరి వర్గీకరణ అయిన వెంటనే మాకు ఈరోజు మరి హెచ్ఎంలు ప్రమోషన్లు కావచ్చు లేదా ఇతరత్ర వాళ్ళు చేస్తున్నటువంటి ఉద్యోగాలలో ప్రమోషన్లు వచ్చినాయని చెప్పి మరి సంతోషిస్తున్నటువంటి తరుణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అట్లాగే ఇటు ఉద్యోగస్తులు ఇటు నిరుద్యోగులు మరి అందరూ కూడా ఎంఆర్పిఎస్ని ఎంఎస్పిని బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది ఈ జాతికి సమాజ స్థాపన చేయడానికి ముందుకెళ్లడానికి వెన్నుండి నడిపించాల్సిన బాధ్యత యువకులది ఈ యొక్క మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన సోషలిస్ట్ పార్టీ యొక్క యువకుల మీద మరి కృష్ణమాదిక్ గారు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు వాటిని నడిపించాల్సిన బాధ్యత సీనియర్ నాయకత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రామచంద్రాపురం మరో గతంలో ఏ విధంగా అయితే అన్ని రకాలుగా కలిసికట్టుగా ఉద్యమాన్ని బలోపేతం చేశారో పూర్వ వైభవాన్ని తీసుకురావాల్సిన బాధ్యత సీనియర్లది ఈరోజు ఇన్చర్గా ఇన్ఛార్జీలుగా వెళుతున్నటువంటి నాయకులది మరి నూతనంగా వస్తున్నటువంటి నాయకులకు కూడా మరి ఇదొక మంచి శుభ పరిణామం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై మాదిగా జై మంద కృష్ణ మాదిగారు లాలకృష్ణ మాధు గారి నాయకత్వం